అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో కేపీఎల్ క్రికెట్ టోర్నీని ఏర్పాటు చేశారు. అయితే యువతలో క్రీడా స్ఫూర్తిని నింపేందుకు కేపీఎల్ టోర్నమెంట్ ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే తెలిపారు. క్రీడాకారుల నైపుణ్యాన్ని వెలికి తీసేందుకే మరికొన్ని కార్యక్రమాలు కూడా చేపడతామని అన్నారు.
కళ్యాణదుర్గం ప్రీమియర్ లీగ్ అనే మ్యాచ్ను ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మన ప్రాంతంలో క్రీడా స్ఫూర్తి కలిగిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళలో నైపుణ్యం గల వ్యక్తులను బయటకు తీయాలనే ఉద్దేశంతోనే ఈ కేపీఎల్ నిర్వహించడం జరిగింది. 32 మ్యాచ్లు కూడా మన కళ్యాణదుర్గ ప్రాంత వాసులకే. దీంట్లో ఏ ఒక్కరు కూడా బయట వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే ఎప్పుడైతే మన ప్రాంతం వాళ్ళకి మనం జరుపుకుంటామో వీళ్ళలోనే మనం బలమైన టీములను సెలెక్ట్ చేసుకుని రేపు పొద్దున డిస్ట్రిక్ట్ లెవెల్లో కావచ్చు, లేదా రాష్ట్ర లెవెల్లో కావచ్చు, దేశ లెవెల్లో కూడా మనం పంపించే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా కూడా మనం కృషి చేద్దాం.